Mancherial జిల్లా మందమర్రి ఏరియాలోని జీఎం మనోహర్ ఆఫీస్లోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డిసెంబర్ నెలలో ఏరియా బొగ్గు గనుల్లో సాధించిన బొగ్గు ఉత్పత్తి వివరాలను తెలిపారు. మందమర్రి ఏరియా డిసెంబర్ నెలలో 4,33,000 బొగ్గుల టన్నుల ఉత్పత్తి టార్గెట్ కాగా నెలాఖరు నాటికి 3,87,202 టన్నులతో 89% బొగ్గు ఉత్పత్తి సాధించినట్లు చెప్పారు. గని అధికారులు, కార్మికుల సూపర్వైజర్లు, ఉద్యోగులు సమిష్టి కృషితోనే 118% సాధించారని అభినందించారు. మరింతగా ఉత్పత్తి సాధించేందుకు కృషి చేయాలన్నారు.
కొంచెం ముందుకు రండి సార్. రైట్.
అదేవిధంగా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందాక మా డీజీఎం ఐఈడి తెలియజేసినట్టు మందమర్రి ఏరియా ఈ డిసెంబర్ నెలలో ఉత్పత్తి పరంగా 89% మాత్రమే సాధించి కొంత వెనుకబడి ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే అండర్ గ్రౌండ్ గనులలో చాలా తక్కువ ఉత్పత్తి జరుగుతూ ఉంది. కేవలం టార్గెట్కి 45% మాత్రమే మేము సాధించడం జరిగింది. అదేవిధంగా ఓపెన్ క్యాస్ట్ చూసినట్టయితే ఆర్కేపీఓసి చక్కగా వారి యొక్క డిసెంబర్ నెలలో ఉత్పత్తి చేసింది. అది ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా మేము 100% సాధించడానికి ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా అండర్ గ్రౌండ్ గనులలో ఉత్పత్తిని పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే మనం గత సంవత్సరంతో పోల్చినట్టయితే గత సంవత్సరం మనకు RK1A నుంచి ఉత్పత్తి జరిగేది, KK1 నుంచి జరిగేది. ఆ రెండు గనులలో మనము మూసివేత కారణంగా ఇప్పుడు ఉన్నటువంటి 4 అండర్ గ్రౌండ్ గనులలోనే ఉత్పత్తి చేస్తున్నాం. అంటే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ 4 గనులు కొంత ఎక్కువ ఉత్పత్తి చేసినా కూడా ఓవరాల్గా ఆ రెండు గనులలో మనకి ఏదైతే తగ్గిందో అంత మనం ఈ 4 గనులలో పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దానికి గాను మేము ప్రణాళికలు చేస్తున్నాం. వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్ నెల నుంచి ఇంకా అండర్ గ్రౌండ్ గనులలో ఉత్పత్తి లక్ష్యాలను మనం పెంచుకొని ముందుకు పోతున్నాం. మరి ఆ రకంగా ఉత్పత్తిని పెంచుకునేటువంటి అవసరం ఉంది. రక్షణతో కూడినటువంటి ఉత్పత్తి తీసుకురావాలని ఈ సందర్భంగా మీ ద్వారా మా ఉద్యోగులందరినీ కోరుతా ఉన్నాం. నాణ్యమైనటువంటి బొగ్గు ఉత్పత్తి చేస్తూ వినియోగదారుని సాటిస్ఫై చేసే విధంగా నాణ్యమైనటువంటి బొగ్గు ఉండాలని, అదేవిధంగా వీలైనంత ఉత్పత్తి ఖర్చు తగ్గించుకొని మనం ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. Thank you.